Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. బాగున్నారండి అందరూ? ఈరోజు జీవాహారము కీర్తనలు 31వ కీర్తన 19వ వచనము. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. Psalms chapter 31 verse 19. Oh, how great is the goodness which thou hast laid up for them that fear thee, which thou hast wrought for them that trust in thee before the sons of man. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, కీర్తనకారుడు దేవుని యొక్క కాపుదలను గురించి, మనుషుల పట్ల ఆయన సిద్ధపరిచిన మేలును బట్టించి ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన తన జీవితకాలంలో ఎన్నోసార్లు ఎన్నోసార్లు శత్రువుల ద్వారా తరమబడుచు, ముఖ్యంగా సౌలు ద్వారా, తన కుమారుడైన అబిషాలోము ద్వారా, ఇలా చాలా వరకు ప్రాణభయంతో పారిపోతూ ఉన్నారు. కానీ అటువంటి భయంలో కూడా నరుల ఎదుట దేవుణ్ణి ఆశ్రయించాడు. దావీదు దేవుని ఆశ్రయంగా దాగుచోటుగా చేసుకున్నారు. అనేక ఆపదల నుంచి, శ్రమల నుంచి తప్పించబడి ఉన్నారు. అందుకే ఆ కింది వచనం 20వ వచనంలో చదివినట్లయితే, మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు అని వ్రాయబడి ఉన్నది. ఈనాడు శత్రువైన సాతాను కూడా ఎప్పుడు మృంగుదునా అని వేటగాని వలె మనల్ని వేటాడి చంపాలని ప్రయత్నిస్తాడు. నీవు నేను కూడా దావీదు మహారాజు వలె దేవుడే నాకు దాగుచోటు అంటూ ఆయన్ను ఆశ్రయంగా చేసుకుని ఆయన శిలువ వెనక దాగి ఉండాలి. అప్పుడే సాతానుడు పారిపోతాడు. మొదట పాపము చేసిన ఆదాము హవ్వలు దేవుని స్వరం విని చెట్ల వెనుకల దాక్కున్నారు. నీకు భయపడి చెట్ల వెనుకల దాక్కున్నామన్నారు. అది నిజమైన ఆశ్రయస్థానమా? కాదు, కాదు, ఎప్పటికీ కాదు. ఈ లోకంలో ఏదైనా సరే అది దేవుడి తర్వాతే నీకు ఉండాలి. సరైన దాగు స్థలము పాపికి ఎప్పుడు కూడా సిలువే. అందుకే మనము నేటి వరకు సిలువను చాటుకుంటూ బ్రతుకుతున్నాం.
91వ కీర్తన మొదటి వచనంలో మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. 9 నుంచి 10 వచనముల వరకు చూసినట్లయితే మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకున్నావు, నీకు అపాయం ఏమీ రాదు. నిజం కదా? అంత గొప్ప దేవుడు మనకుండగా నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమైనా వర్ధిల్లునా? వర్ధిల్లదు. ఏలియా కెరీతు వాగు దగ్గర దాక్కున్నాడు ఒక స్త్రీకి భయపడి. కానీ అటువంటి కరువు స్థితుల్లో దేవుడు రొట్టె మాంసముతో పోషించిన గొప్పవాడు కెరీతు వాగు దగ్గర. బారాకు ప్రవక్త అయిన యిర్మీయా రాజు చేతులకు చిక్కకుండా దేవుడు తన హస్తపు నీడలో దాచి ఉన్నాడు. ఈనాడు సాతానుకు దూరంగా మనకందరికీ దాగుచోటు ఒకటి ఉన్నదంటే సాతాను భయపడి గజగజ వణికే స్థలము మనం ఆశ్రయించాలి కదా. అది సిలువ. క్రీస్తునందు మనల్ని భద్రంగా దాచుచున్నాడని యూదా మొదటి అధ్యాయము 1-2 వచనములు సెలవిస్తున్నాయి. ఆపత్కాలం ఆయన తన పర్ణశాలలో మనల్ని అందరినీ దాస్తాడు. ఈ లోకంలో ఆపత్కాలం అన్నది ఒకటి ఉన్నది. అది 7 ఏళ్ల శ్రమల కాలం. ప్రజలు ఆహారం లేక, ఆరోగ్యం లేక క్రీస్తు విరోధి పాలనలో ఉగ్రత దినం అన్నది ఒకటి ఉన్నది. కానీ మనకు భయం లేదు. అది మనకు సంబంధించిన రోజు కానే కాదు. శ్రమల కాలంలో మనము ఈ భూమి మీద ఉండము, మనం ఎత్తబడతాం. ఈ యొక్క విశ్వాసము నిన్ను ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా బలపరచాలి, బలపరచాలి. కొండలు బండలను ఆశ్రయించే అన్యులు దేవునిని నమ్ముకొని వారు విగ్రహారాధికులు. ఆ విగ్రహాలు దేనికి పనికిరావని వారి బండి బంగారు విగ్రహాలను పారవేసే రోజు ఒకటి వస్తున్నది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు ఎవరిని ఆశ్రయిస్తున్నావు, ఎవరిని ఆరాధిస్తున్నావు పరీక్షించుకో. నిజమైన దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను దాగుచోటుగా కలిగి ఉండి ధన్యుడు కమ్మని దేవుని వాక్యము ఈరోజు మరలా మరలా నీకు ఈ మాటను వినిపిస్తూ ఈ వాక్యం ద్వారా ఈ చెవుల్లో ఘోషిస్తున్నది. హృదయమును కఠినపరుచుకొనక దేవుని సిలువ చాటుకురా, ధన్యుడవైపో. దేవుడి వాక్యమును మంచి నేలను పడిన విత్తనం వలె మీ హృదయాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
స్తుతి స్తుతి స్తోత్రము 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 నాయన. మహోన్నతుడ, మహాగణుడా, నా కొండ కోట, నా ఆశ్రయ దుర్గమా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ లోకంలో నాయన అపవాది తంత్రములను ఎదుర్కొనలేక అలసిపోయి ఉన్నామంటూ ప్రభువా, నీ సిలువ యొద్దకు పరిగెత్తుకొని నీ సిలువ వెనుక దాక్కోవాలని ఆయన పరిగెత్తు ప్రతి పాదములను పట్టుకో తండ్రి. నీ యొక్క సిలువ చెంత వారికి ఆశ్రయం దయచేసి వారిని కౌగిట్లో చేర్చుకో తండ్రి. అయ్యా, వారి అక్కరతలన్నీ తీర్చండి ప్రభువా. ఈ లోకంలో దేని గురించి విశ్వాసంలో వెనుకబడిపోతున్నారో వారి విశ్వాసాన్ని బలపరచండి. అప్పులతో బాధపడుతున్నారా, మూయబడిన గర్భంతో ఉన్నారా, వారి గర్భములు తెరవండి, వారి అప్పులన్నీ కొట్టివేయండి. మంచి జాబ్స్ దయచేయండి ప్రభు. యవనస్తులు వారు ప్రతి విషయంలో ముందుండుటకు తండ్రి, కుటుంబాలను సహాయంగా ఉండుటకు సహాయం చేయండి. కుటుంబంలో ప్రేమ అనురాగాలు తక్కువ అయిపోతున్న సహాయం చేయండి ప్రభా. పసిబిడ్డలను ఆశీర్వదించండి, మంచి చదువును దయచేయండి, వారి పరీక్షల్లో తోడుగా నడిపించండి. అయ్యా, గృహాలను చక్కదిద్దుకునే స్త్రీలను ఆశీర్వదించండి, జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభువా. వారి గృహం అంతటిని ప్రభువా వారి పర్యవేక్షణలో నీ యొక్క భయభక్తుల్లో ఉండుటకు సహాయం చేయండి. దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి వారి అక్రతలన్నీ మీ పాద సన్నిధి దగ్గర సమర్పిస్తూ త్వరలో రాబోచున్న యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.